హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. నా వాయిస్ అయితే కొద్దిగా బాగాలేదు, ఏంటో డబ్బాలకు గులకరాలు వేసి గీకినట్టుంది. సో అది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది తప్ప తగ్గట్లేదు అనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజే కాదు ఈ వీక్ మొత్తం మనకి sweetcorn recipes వస్తాయన్నమాట. సో అందులో నాకు తెలిసినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ వీక్ మొత్తం షేర్ చేసుకుంటున్నాను. మండే నుంచి స్టార్ట్ చేసి సండే వరకు మొత్తం sweetcorn రెసిపీనే చూపిస్తానన్నమాట. సో ఈరోజు అందులో భాగంగా అయితే sweetcorn rice చేశాను. ఇది టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ప్రాసెస్ చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని అది వేడయ్యాక ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం వేగాక క్యారెట్, క్యాప్సికమ్ అలాగే క్యాబేజీ ఇది 50% కుక్ అయ్యాక ఇప్పుడు మనం sweetcorn వేసుకోవాలి. sweetcorn కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది సిమ్లో పెట్టి చేయండి sweetcorn వేసాక, ఎందుకంటే sweetcorn cook అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మంచిగా ఫ్రై చేసుకొని, మీరు అప్పటికప్పుడు చేసుకున్న రైస్ అయినా పర్లేదు, లేదు అంటే మిగిలిన రైస్ అయినా వేసినా సరిపోతుంది. అది వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేయండి. ఇది కూడా హై ఫ్లేమ్లో చేయొద్దు, లోలోనే చేయండి. రైస్ మంచిగా కుక్ అవుతే టేస్ట్ బాగుండిద్ది. సో అలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉడకనిచ్చి ఫైనల్గా మన కరివేపాకు, సోయా సాస్, కొంచెం వెనిగర్ వేసి మళ్ళీ ఇప్పుడు హై ఫ్లేమ్లో 2 మినిట్స్ మంచిగా కలపండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంట్లో పిల్లలు గిన ఉంటే చేసి పెడితే వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది. నాకైతే ఎంత నచ్చింది అంటే అంత బాగా నచ్చింది. నాకైతే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అనిపించేంత టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఏంటి అనేది కామెంట్ చేయండి. సో అలా మొత్తం కలిపేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని బౌల్లో వేసేసుకోవడమే. ఇది మనకి లంచ్ బాక్స్ రెసిపీలా కూడా యూజ్ అవుతుంది. వన్ పాట్ రెసిపీస్ అంటారు కదా, సో రైస్ పక్కన. సో ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.